ప్రాచీన కాలం నుంచి నన్నయ్య అసలు ఎందుకు కవిత్వం రాశాడు, ఎందుకు భారతాన్ని రాశాడంటే, ఆనాటి సమాజంలో జైన బౌద్ధ మతాల ప్రాధాన్యం పెరిగిపోయి సమాజం అస్తవ్యస్తమవుతున్నటువంటి పరిస్థితుల్లో సమాజానికి ఒక దిశానిర్దేశం చేయటానికి వైదిక మత ప్రాధాన్యాన్ని లోకానికి చాటి చెప్పడానికి రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు ఆయన సాహిత్యాన్ని సాధనంగా చేసుకున్నాడు. వాడితేనే దానికి బలం ఉంటుంది కవిత్వం. ఆ నా కొడుకు అని అనకుండా ఆ నా సుతుడు, ఆ నా కుమారుడు, ఆ నా తనూజుడు, ఇలాంటి శబ్దాలు వాడితే ఉపయోగం. ఆ నా కొడుకు అంటేనే దానికి గొప్ప బలం ఉంటుంది. అలాంటి కవిత్వాన్ని సృష్టించిన వ్యక్తి డాక్టర్ జీవి పూర్ణచంద్ర గారు. ఇప్పుడు వారి కవితను వినిపిస్తారు.
ఎట్లాగైతే మనం ఆ, మద్యపానం చేసేవాడికి బారు చూడంగానే నాలుక కొంచెం చొరచొరలాడినట్టుగా కవిత కూడా ఎక్కడ జరిగినా కవికి కూడా.
కలిగిన దార్శనికత ఉన్నవాడు మాత్రమే కవి. వ్యక్తుల్లో చెడ్డవాళ్ళు ఉండొచ్చు, కానీ కవుల్లో చెడ్డవాళ్ళు మాత్రం ఉండరు అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఒక మానవుడిగా చెడు లక్షణాలు ఉండొచ్చు, కానీ కవిత్వం రాయడానికి కూర్చున్నప్పుడు ఏ కవి కూడా వ్యక్తి విరుద్ధమైనవి కానీ, లోక విరుద్ధమైనవి కానీ, సమాజానికి విరుద్ధమైనవి కానీ రాసిన కవి చరిత్రలో లేడంటే లేడు. ఇది కవిత్వానికి మన సమాజం ఇచ్చిన ఒక ఉన్నతమైన స్థానం.
వారికి ఈనాడు బండారు రాధాకృష్ణ గారు రచించిన అన్వేషించడం ఒక రచయితగా లేకపోతే ఒక జర్నలిస్టుగా, పత్రికా రచయితగా సత్యాన్ని అన్వేషించాలి. రచయిత ఎప్పుడైనా సరే సత్యాన్ని తెలియజేయడం అనేది ఒక ప్రధానమైన లక్షణం. దాన్ని సత్య కథనం అంటారు. ముఖ్యంగా స్వీయ చరిత్రలు రాసేటప్పుడు ఆ సత్య కథనం అనే దాన్ని ప్రత్యేకంగా పాటిస్తారు. మరి వార్తలు రాసేటప్పుడు కూడా ఈనాటి వార్తలు ఎలా ఉన్నాయో కూడా ఆయన ఒక చోట తెలియజేశారు. అంటే ఎనభై శాతం కల్పితం అయితే ఇరవై శాతం వాస్తవమే ఉన్నాయని ఆయన ఒక పత్రికా రచయితగా మరి రాధాకృష్ణ గారు తెలియజేశారు. దీనికి ప్రశ్నించే పాత్రికేయం అనే ఒక ఉపశీర్షిక పెట్టారు. సబ్ టైటిల్ అంటాం మనం. ఉపశీర్షిక ప్రశ్నించే పాత్రికేయం అంటే పత్రికలుగా, పత్రికా రచయితగా.
ప్రతిరోజు ఇలా కళకళలాడుతూ ఉండాలి.
సంవత్సరానికి వెయ్యి ఎక్కువ ఉంటుంది. ఈరోజు చాలా అద్భుతమైన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో సభల్లో వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎక్కువ, వేదిక ముందు కూర్చున్న వాళ్ళు తక్కువ అంటారు. కానీ వేదిక ముందు వేదిక ముందు కూర్చున్న వాళ్ళు కూడా వేదిక మీద కూర్చోవాల్సిన, వేదిక మీద ఉన్న మా బోటల కంటే గొప్ప వాళ్ళు చాలా మంది కింద ఉన్నారు. అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున సుప్రసిద్ధ పాత్రికేయులు, సీనియర్.
విలువలు బోధించిరి కడు ముఖ్యతతోడన్ తెలివిని పెంచుతూ శాస్త్రుల తెలిపెడి ఉత్తములనిల నేర్పుల మీరన్. మీ మాటలు మధురములవి, మీ కలమది నిర్మలంబు, మీ పనితనము నీ వంతులియలేసిరి క్షేమంబిక కలుగుగాక శ్రీ నరసింహ. తెలుగుకు వెలుగును తెచ్చడి తెలుగు రచయితల సభలకు తేజము మీరన్. వెలుగొందుము మీ సేవలు ఇలపై స్థిరముగా సతతం ఈశుని కృపయన్. మీ కార్యదీక్ష ఓరిమి తేకువ శాంతము సహనము ధైర్యములెల్లన్ మాకు ఆదర్శభూతమిది చేకొను మా వందనములు శ్రీ నరసింహ. పదవీ విరమణ పిమ్మట సదమల భావముతోడ సాహితి సేవన్ ముదమున చేయుచునుండగా మదిలో కోర్కెలు తీర్చు మాతృప్రభుడన్. శేష జీవితాన ఆరోగ్య సిరులనిచ్చి చింతలన్నీ తీర్చుచు చెంతనుండి శ్రీకరుడగు వెంకటపతి క్షేమమిచ్చి మిమ్ముగాచును సతతము నెమ్మితోడా.
గ్రంథంలో చక్కగా అందంగా రాశారు పద్యాలన్నీ కూడాను. చాలా సంతోషం. అమ్మ మీరు కూడా చదవండి.
ఆ, నేను కవి తర్వాత చదువుతాలేండి.
చేశారా? అయిపోయిందా? ఫోటో తప్ప.
కళ్ళు లేవని దిగులెందుకు, లోకం చూడని లోతైన చూపు కదా మీది. కాళ్ళు లేవని కలత ఎందుకు, కొండలు పిండి చేసే పట్టుదల కదా మీది. మాట రాదని మౌనం వలదు, మహాసముద్రాన్ని కదిలించే గళం కాదా మీది. శరీర వైకల్యమైతేనేమి గెలిచే పంతం ఎప్పుడూ మీదే కదా. కనుల తెరల మీద నిద్రపోయిన వాంఛల్ని వేల నరాల నాడులు దాడులు చేస్తున్నా పడమటి హింసకు వారిపోతూ ప్రశ్నిస్తున్నాయి, అసహ్యాన్ని కూడా కొన్ని సెకన్లు ప్రేమించలేరా అని. ఉత్తేజిత కండరాల్లోని వీరత్వం మెరుపులా తరుముతుంటే బాధా సప్తశతుల్ని బండకేసి బాదేసి మీకు మీరే విజేతలని ప్రకటించుకునే క్షణాలు ఇప్పుడు మీవే కదా. కాంతి ప్రవాహాలు ఆడిన కళ్లతో రాగవాహినిలు ఎండిన గొంతుతో అంధకారంలో లోకం వెలుగులను చూడలేకపోయినా మనోనేత్రంతో విశ్వ సౌందర్యాన్నంతా బంధించే సాహస యాత్రికులు మీరు. కరచాలనాల మధ్య స్పర్శలో కూడా కనుమరుగవుతూ నటిస్తున్న అనుబంధం తెలుసుకునే దివ్య జ్ఞానులు మీరు. కదలలేక భారంగా పడే పాదాల అడుగులు విధిని సైతం ధిక్కరిస్తూ వేసే ప్రతి అడుగు భావి తర నడవడికలకు మార్గదర్శకులు మీరు. మాట రాక గొంతుకులు మూగపోయినా లక్ష్య సాధనకై బిగిసే పిడికిళ్లతో నిశ్శబ్ద విజయాలను సాధించే సృష్టించే అష్టావక్రులు మీరు. చెవిటి వారైనా చిటికెల సయ్యలతో మాట్లాడుతూ పెదాల మీద చిరునవ్వుల్ని కరగనివ్వని శాంతి కాముకులు మీరు. ధన్యవాదాలు.
అలాగే కవిత వింటున్న ఓపికగా ఇంతసేపు కూర్చున్న వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకే ఒక్క నిమిషం. నా కవిత వచ్చేసి ప్రస్తుత జీవన విధానం. అక్షరాన్ని కొంటున్నారు, శూన్యాన్ని చూసి వస్తున్నారు. అక్షరాన్ని కొంటున్నారు, శూన్యాన్ని చూసి వస్తున్నారు. అవకాశాలు అడుగంటుతున్నాయి, ఆలోచనలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మాకు మేమే వద్దు, కలిసి ఉండే రోజు వద్దు. కారులో షికారులు, కోరికలు కోకలలు. కారులో షికారులు, కోరికలు కోకలలు. ఎంత కట్టినా తరగని ఈఎంఐలు. వంట చెయ్యరు, పెడతారు ఆర్డర్. తిన్నది అరక్క వేస్తారు ఆసనాలు. నేటి ఖాళీ లేని జీవన విధానం. మనిషిని మనిషి అనుకరించరు, సామాజిక మాధ్యమాల్లో మాత్రమే అనుకరిస్తారు. పాపం ఇంద్రధనుసు రంగులు ఏడు, మానవుడు ధరించేవి వేల రంగులు. పొదుపు ఖాతా తెరవరు, ఖరీదు ఖాతాలు చేయరు. నేడు అనుకుంటారు ఈనాటి తరం. నూతన ఆలోచనలతో, నూతన ప్రణాళికలతో, నూతన లక్ష్యాలతో ప్రతి ఒక్కరికి జీవన విధానం నిత్య నూతనముగా కొనసాగాలని కోరుకుంటూ అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు మీ వారు.